భానుడి భగభగలను జనాలు తాళలేకపోతున్నారు. వేడిని తట్టుకోలేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ క్రమంలోనే చల్లదనం కోసం అనేక ప్లాన్లు వేస్తున్నారు. కొందరైతే తమ క్రియేటివిటీకి పదును పెట్టి వెరైటీ కూలర్లను తయారు చేస్తున్నారు. అందుకు సంబంధించిన వీడియోలు సైతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం గోవాకు చెందిన ఓ వీడియో నెట్టింట చక్కర్లు కొడుతుంది. ఇందులో ఓ వ్యక్తి తయారు చేసిన కూలర్ చూస్తే మీరు ఫిదా కావడం గ్యారంటీ. వైరల్ అవుతున్న వీడియో ప్రకారం ఓ వ్యక్తి ప్లాస్టిక్ డ్రమ్మును కూలర్గా మార్చేశాడు. ఆ డ్రమ్ముకు మూడు వైపులా చల్లటి గడ్డిని పెట్టి ఒకవైపు ఫ్యాన్ అమర్చాడు. ఆ గడ్డి వైపు నీటి పంపును ఏర్పాటు చేయగా ఈ పంపు చల్లటి గడ్డికి నీటిని సరఫరా చేయగా అలా ఫ్యాన్ నుంచి చల్లటి గాలి వస్తుంది. ఈ పోర్టబుల్ కూలర్ బరువు తక్కువే కాబట్టి ఈజీగా ఎక్కడికైనా తీసుకెళ్లవచ్చు. ఇందుకు సంబంధించిన వీడియోను Twitter లో ఓ నెటిజన్ పోస్ట్ చేయగా అది సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. లేట్ ఎందుకు, మీరు దానిపై ఓ లుక్కేయండి.